అనంతపురం జిల్లా కుందుర్పి మండల పశు వైద్యశాలలో పశు ఆరోగ్య శిబిరం నిర్వహించారు. పశు వైద్య శిబిరం ఏర్పాటు చేయడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. పశు ఆరోగ్య శిబిరంలో పశువులకు టీకాలు చేశారు. వాటిని ఆరోగ్య సమస్యలు ఉంటే చికిత్స చేశారు. పశువుల ఆరోగ్యం పట్ల పశు ఆరోగ్య సిబ్బంది ప్రజలకు సలహాలు, సూచనలు ఇచ్చారు. ఈ శిబిరానికి మండలం నుండి పశువులను రైతులు తీసుకొచ్చి చికిత్స చేయించుకోవాలని అధికారులు కోరారు.
7 నెలలు అయింది. 7 నెలలు అయిన తర్వాత ఇక్కడ మాకు రెండు దఫాలు గొర్రెలకు కానీ పశువులకు కానీ ఎన్నుగొడ్లకు కానీ ఏమన్నిటికీ 2 దఫాలు ముందు ఇచ్చినారు. ప్రసాద్ సార్ గారు మాకి బాగా అవకాశం ఇచ్చి ఫోన్లు చేసి పిలంపించి అందరికీ రైతులకి గొర్రెల కాపురాలకి అందరికీ తెలియజేసి చేస్తున్నాడు. ప్రసాద్ సారు మాకు ఇంత ముందుండే డాక్టర్లు ఇంత ఎప్పుడూ మాకు ఇంతగా మాకు చేయలేదు.